నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త కెమెరాలనైతే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రారంభించింది. వీటిని మొబైల్ కెమెరాలని చెప్పేసి అంటారన్నమాట. వివరాల్లోకి వెళితే కువైట్ ముప్పై ఎనిమిదవ జీసీసీ ఏకీకృత ట్రాఫిక్ వీక్లో భాగంగా వేగాన్ని ఉల్లంఘించే వారిని, అతివేగంగా వెళ్లే వారిని పట్టుకోవడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ రసెడ్ అనే కొత్త మొబైల్ ట్రాఫిక్ కెమెరా వ్యవస్థను ప్రారంభించింది. ముఖ్యంగా స్థిర కెమెరాలు లేదా విద్యుత్ లేని ప్రాంతాలలో ఈ బ్యాటరీతో నడిచే కెమెరాలను ఇన్స్టాల్ చేయడం జరిగింది. చాలా చోట్ల కెమెరాలు మనం చూసుకుంటే విద్యుత్ లేనప్పుడు ఆగిపోతూ ఉన్నాయని చెప్పేసి అటువంటి ప్రాంతాలను గుర్తించి ముఖ్యంగా బ్యాటరీతో నడిచే కెమెరాలనైతే ఇన్స్టాల్ చేయడం జరిగింది. అలాగే ఫోన్ లేకుండా డ్రైవింగ్ చేయడం అనే కొత్త నినాదంతో ట్రాఫిక్ డిపార్ట్మెంటు ఒక కార్యక్రమం చేపట్టిన విషయం అందరికీ తెలిసిందే. విలేకరుల సమావేశంలో అధికారులు మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు మొదటి త్రైమాసికంలో జనవరి నుంచి మార్చి వరకు మనం చూసుకుంటే డెబ్బై వేల కంటే ఎక్కువ సీటు బెల్ట్ ధరించని వారిపైన ఉల్లంఘనలు నమోదు చేశామని చెప్పి, డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఫోన్ చేస్తూ ఉన్న వారి సంఖ్య ముప్పై వేలకు చేరుకుంది, వారికి కూడా మేము జరిమానాలు విధించామని చెప్పేసి, రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే రెడ్ లైట్ ఉల్లంఘనలు, రెడ్ లైట్ సిగ్నల్ జంపింగులు ఏవైతే ఉన్నాయో యాభై ఐదు శాతం తగ్గాయి, అతివేగ ఉల్లంఘనలు నలభై మూడు శాతం తగ్గాయని చెప్పేసి, అలాగే కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టం మనం చూసుకుంటే ఏప్రిల్ ఇరవై రెండు ఈ సంవత్సరం ఏప్రిల్ ఇరవై రెండు ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి అమల్లోకి రానుంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ట్రాఫిక్ చట్టాలకు అనుగుణంగా మీరు డ్రైవింగ్ చేయాల్సి ఉంటుందన్న. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.